మన ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో బేతేలు సువార్త శ్రోతలైన మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు ఉదయాన్నే లైవ్ ద్వారా మీకు వాక్యం అందించినాము. మధ్యాహ్నం ఆడియో ద్వారా వాక్యాన్ని అందించినాము, ప్రార్థించినాము. ఈ రాత్రికాల ప్రార్థనకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి మనం ప్రార్థన ఎలా ప్రారంభమైంది అనే విషయాన్ని గమనిద్దాం. ప్రభుకి ప్రార్థన అంటే ఇష్టమా, ఆరాధన అంటే ఇష్టమా? ప్రియులు వినేవారు చెప్పాలి. ప్రార్థన అంటే ఇష్టమా, ఆరాధన అంటే ఇష్టమా? ఇక మూడో సంగతి, ముందుగా ప్రార్థన ప్రారంభమైందా, ఆరాధన ప్రారంభమైందా? ఈ సంగతులను బైబిల్ గ్రంథములో నుండి ఆలోచన చేద్దాం. ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం చదువుదాం. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోసు అను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. బైబిల్ గ్రంథం తేటగా ఈ రాత్రి మీకు తెలియజేస్తుంది ఏంటంటే, ప్రార్థన ప్రారంభమైన కాలం, ప్రార్థన ప్రారంభమైన కాలం ఆదాము ఆదాముకి కయీను, ఎబేలు, షేతు, షేతునకు ఎనోసు, అనగా కయీను ఎబేలు గాక చాలామంది పుట్టారు. అలాగే కయీనుకు చాలామంది పుట్టారు. షేతు షేతుకి కూడా చాలామంది పుట్టారు. ఆ పుట్టిన వారిలో ఒక ఆయన పేరు ఏనేసు అని పేరు ఉంది. ఈ వ్యక్తి పుట్టినప్పుడు ప్రార్థన ప్రారంభమైంది. ఎలా ప్రారంభమైంది? యెహోవా నామమున ప్రార్థన చేయుట ప్రారంభమైంది. గమనిస్తున్నారా?
ఈ ఆదికాండము నాలుగో అధ్యాయము ఐదో అధ్యాయాన్ని మనం పరిశోధన చేస్తే రెండు గుంపులుగా విభాగించవచ్చు. ఒక గుంపు కయీను సంతతి వారు, ప్రార్థన లేనివారు, ఆరాధన లేనివారు, దేవునికి విధేయులు కానివారు, దేవుడంటే భయము భక్తి లేనివారు. ఇక రెండవ గుంపు ఇది షేతు, ఎనోషు, వీరందరూ కూడా, ఈ వారసులందరూ కూడా ప్రార్థన చేసే గుంపు, ప్రార్థన చేసే గుంపు. కాబట్టి రెండు గుంపులు, ప్రార్థన లేనివారు, ప్రార్థన కలిగి ఉన్నవారు. మీకు ఇక్కడ అర్థమైంది, ఎనోషు పుట్టినప్పుడు ప్రార్థన ప్రారంభమైంది. మరి రెండవది ఆరాధన. ఆరాధన ఎప్పుడు ప్రారంభమైంది? ఆదికాండము నాలుగో అధ్యాయము మూడు నుండి ఏడు వచనాలు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవా కర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలుచూలును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా. సరిపోతుంది. ఇక్కడ హేబెలు ఆరాధన ప్రారంభమైంది. ఆదాము గర్భవాసములోంచి వచ్చినటువంటి రెండవ కుమారుడైన హేబెలు పుట్టినప్పుడు ఆరాధన చేయటం ప్రారంభించాడు. కాబట్టి ఆరాధన ముందే ప్రారంభమైంది. అలాగే షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన ప్రారంభమైంది. కాబట్టి ప్రార్థన కంటే ఆరాధన ముందు ప్రారంభమైందని ఇందులోని లేఖనాలను బట్టి మనం చూస్తున్నాము. ప్రియులారా, ఈ రాత్రి మీరు ఏం కలిగి ఉన్నారు? చాలామంది ప్రార్థించుట తెలుసు, ఆరాధన అంటే తెలియదు. ఎలాగ దేవుణ్ణి ఘనపరచాలి అని, స్తుతులతో ఎలాగ చెల్లించాలన్నది తెలియదు. అలాగే జీవితం ద్వారా ఎలాగ దేవుణ్ణి ఘనపరచాలి అనేది కూడా చాలామందికి తెలియటం లేదు. కాబట్టి ఇప్పుడు ప్రపంచం అంతటిలో దేవునిని ఆరాధన చేయటములో విఫలమైపోయిన పరిస్థితులు, విఫలము చేసేసిన పరిస్థితులు సాతానుడు కల్పించాడు. దేవునికి మహిమ లేకుండా దేవుని బైబిలే పట్టుకోమని, దేవునికి విధేయ దేవునికి ఇష్టమైన ఆరాధన కాకుండా తనకిష్టమైన ఆరాధన క్రైస్తవ సంఘాలలోనికి ప్రవేశింపజేసినారు. కాబట్టి ఆరాధన అనగా అర్పణ చేసుకొనుట, తన శరీరాన్ని సజీవ యాగముగా అర్పించుకొనుట, తన మనస్సులో ఉన్నవన్నీ కూడా అర్పించుకుని మానసికంగా దేవునికి దాసుడుగా మారుట. అలా ఉన్నారా? వాక్యానికి ఎదురు చెప్తున్నారు, దేవునికి ఎదురు చెప్తున్నారు. వారు సొంత నీతిలో నడుస్తూ ఇదే ఆరాధన అని చెప్తున్నారు. అలా కాని వారిని క్రైస్తవులు కాదని చెప్తూ ఉన్నటువంటి అబద్ధికులు ఈ రోజున ఉన్నారు. కాబట్టి నిజమైన ఆరాధన హేబెలు చేసిన ఆరాధన. ఈ రాత్రి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ కుటుంబములలో మేలు చేయాలి, మేలు జరగాలి అని అని అనుకుంటున్నావు కదా. మరి నీ కుటుంబంలో మేలు ఎలా జరుగుతుంది? ఆలోచించండి. చాలామంది ఉద్దేశంలో తలంపుల్లో ఏంటంటే, ఎక్కువగా ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యాలు చేసేస్తారు అనే ఆలోచనలో ఉన్నారు. ఇలాగనే జరుగుతుందా? భక్తులు అలాగనే దేవుని కార్యాలు పొందుకున్నారా? మరి ఈ రోజున మీరు ప్రార్థన చేస్తే చాలు దేవుని కార్యాలు జరిగేస్తాయి అనుకుంటాం ఎలాగా? కాబట్టి ప్రార్థన ఒంటిరిగా అయితే జరగదు. ప్రార్థనకు వాక్సానుసారమైన నడిపింపు, ప్రార్థనకు వాక్సానుసారమైన ఆరాధన రెండు ఉండాల. అప్పుడు నువ్వు ప్రార్థించాలి. ఒక విధంగా ఆలోచించండి. ప్రభు వాగ్దానాల్లో మనకిచ్చినటువంటి మాటలు మీరు గమనిస్తే, మనకు అక్కరగానున్నవేవో ముందు ఆయనకి తెలుసు. కాబట్టి మీరు అడగక మునిపే ఆయనకి అన్నీని తెలుసు. మరి ఈ విషయం ప్రభువే చెప్పారు వచ్చి, మీరు ఆలోచించండి. కాబట్టి ఆయన ఆరాధించాలి, ఆయన స్తోత్రించాలి, ఆయనకి కృతజ్ఞతలు చెల్లించాలి, ఆయనకి స్తోత్రాలు అర్పణ చేయాలి. కొందరు చాలామంది వందనాలు వందనాలు అంటారు. వందనాలు బైబిల్లో దేవునికి అర్పించింది ఎవరు లేరు. మరి ఎవరు ప్రవేశింపబెట్టారు ఈ సంగతులను? సాతానుడు. కాబట్టి రాత్రి నీ కుటుంబం క్షేమంగా ఉండాలి, నీ కుటుంబంలో కష్టాలు తీరాలి, నీ కుటుంబంలో దేవుని మహిమ ఉండాలి అని అంటే, నీకున్న సమస్యలన్నీ తీరాలి అంటే ఆయనకు ఇష్టమైన ఆరాధనా జీవితము, ప్రార్థనా జీవితము నీవు నేను కలిగి ఉండాలి. మనకు తెలుసు, రాజుల గ్రంథములో ఎలీషా శిష్యురాలు భార్య తన భర్తను పోగొట్టుకుంది. ఇద్దరి ఇద్దరి కుమారులను పెంచుకోలేని స్థితిలో నడుస్తూ ఉంది. ఇక ఒక రోజున అప్పులు వాళ్ళు వచ్చి, నువ్వు అప్పు తీరుస్తావా లేకపోతే నీ కుమారులను మేము తీసుకుని పోమా అని చెప్పి అడిగినప్పుడు ఆమె గబగబా ఎక్కడికి వచ్చిందండి? ప్రవక్తని ఎలీషా దగ్గరికి వచ్చింది. అప్పులు సమస్యలతో నుండి ప్రవక్త దగ్గరికి వచ్చినప్పుడు అప్పులు తీరినివి. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన తీరుస్తాడు. రీజన్, ఆయనకి మహిమకరమైన జీవితం నీలో ఉండాలి, వాక్యానుసారమైన బ్రతుకు నీలో ఉండాలి, ఆయనకిష్టమైన ప్రార్థన నువ్వు చేయాలి. అది కాబట్టి ప్రార్థన కూడా ఆయన చిత్తానుసారముగా జరగాలి. ప్రార్థన ఇలా ప్రారంభమైంది. ఇలా ప్రారంభమైన ప్రార్థన నేడు ఆగలేదు, ఆరాధన ఆగలేదు. ఇంకనూ విస్తారముగా ఆరాధనలు జరుగుతున్నాయి, ప్రార్థనలు జరుగుతున్నాయి. నీ దేవుడు నీకు గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ఈ రాత్రి విశ్వసిస్తున్నావా? నీ కొరకు కల్వరిలో వేలాడిన యేసు ప్రభునందు నీ పాపం ఒప్పుకొని పరిశుద్ధ జీవితాన్ని కలిగి ఉంటావా? అట్లయితే నీ సమస్యలనైనా తీర్చు దేవుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈ రాత్రి అప్పులతో ఉన్న వారి కొరకై మీ పాదాల దగ్గరికి వస్తూ ఉన్నాం. నాయన, ఏమి చేసినా కలిసి రావటం లేదు. నాయన, ఉద్యోగము చేద్దారన్న మోసపోతూ వచ్చినారు. నాయన, వ్యాపారాలలో పార్ట్నర్షిప్ అని పెట్టుకుని మోసపోయినారు. వ్యాపారాలు లాసు వచ్చినాయి. ఎలా మెయింటైన్ అవ్వాలో తెలియని పరిస్థితులు. వ్యవసాయంలో లాసు వచ్చింది. నా ప్రభా, గల్పెళ్ళిన కొందరు లాసుగానే ఉన్నారు. రుణాలు తీరలేదు, సమస్యలు తీరలేదు. ఏది ఏమైనా అప్పు అనేది లక్షలలోనూ శక్తికి మించి కుటుంబాలు ఉన్నారు నా తండ్రి. చక్ర వడ్డీ వడ్డీలు ఈ రీతిగా వారు నిద్రపోయిన అప్పు అనే రుణం నిద్రపోక ఎప్పుడూ పెరుగుతూనే వస్తున్న ఈ సమస్యను ఈ రాత్రి మీ దగ్గరికి తీసుకుని వచ్చినాము నాయనా. నా తండ్రి, మా కష్టాలు నీకు తెలుసు, మా శ్రమలు నీకు తెలుసు, మా ఇబ్బందులు నీకు తెలుసు, మేము అనుభవిస్తున్నటువంటి ప్రతిదీ నీకు తెలుసు. ముఖ్యంగా మా అక్కర ఏదైతే ఉన్నదో మీరు ఎరిగే ఉన్నారు నా తండ్రి. ఈ రాత్రి గల్ప ప్రాంతాల్లో ఈ రుణ సమస్యల కొరకే సతమతమవుతూ పిల్లల్ని ఎలా చేయాలి, ఎలాగ పెంచాలి, ఎలాగ స్కూల్కి జాయిన్ చేయాలి, ఎలాగ వారికి ఉన్నత చదువులు మరి కలిగి కలిగించాలి అని తల్లిదండ్రులుగా ఎంతగానో ఇక్కడికి వచ్చి కష్టపడుతున్నారు. ఈ రాత్రి వీరిని దర్శించండి నాయన. వీరి యొక్క కుటుంబాలలో ఉన్న కష్టాలు నీకు తెలుసు కనుక నీ బిడ్డలు డబ్బు విషయంలో మోసపోతూ వస్తున్నారు. కొంత ఉందిలే అని అనుకుంటే దాన్ని పట్టుకెళ్ళిన వారు బంధువులు కానీ స్నేహితులు కానీ తిరిగి ఇవ్వక నష్టపోతూ ఉన్నారు. ఈ రాత్రి నాయన అన్నీ ఉండి లేనివారుగా లేనివారుగా ఉన్నటువంటి వీరిని మీరు జ్ఞాపకం చేసుకొని ఈ రాత్రి వీరికి నాయన మీ నామమందు సంపూర్ణమైనటువంటి నీ కృపను దయచేయండి. నా ప్రభా, నీవు మాత్రమే ఐశ్వర్యాన్ని ఇవ్వగలిగిన వాడు, నీవు మాత్రమే దరిద్రాన్ని తీసివే తీసివేసే దేవుడు నైనా. నీవు తప్ప మరి ఎవ్వరనూ చేయలేరు నాయనా. కాబట్టి నరులమైన మేము కష్టపడినప్పటికీ కూడా ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదని సామెతల్లో మీరు తెలియజేసినారు. సామెత పదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఉన్నట్టుగా నా దేవ, యెహోవా వలనైన నీ మూలముగాని ఐశ్వర్యము ఆశీర్వాదం ఇచ్చునని రాయబడి ఉంది. నీవే ఈ రాత్రి వేళ సమయంలో అప్పుల బాధలతో ఎవరైతే ఉన్నారో వారిని దర్శించి నాయన ఆ రుణ సమస్యల నుండి విడుదల కలిగించి సమృద్ధి దయచేసి వారికి ఐశ్వర్యము దయచేయండి. మీరిచ్చిన ఐశ్వర్యము మీ సేవకై ఖర్చు చేయుటకై, మీ సేవకులకై ఖర్చు చేయుటకై, సువార్తకై ఖర్చు చేయుటకై, నా ప్రభా మీ సంఘముల కొరకై ఖర్చు చేయుటకై మీరిచ్చే ఐశ్వర్యాన్ని వారు పొందుకొని మీ కొరకై జీవించే కృపను దయచేయండి నాయన. ఈ రాత్రి నీ పిల్లలకు మీ సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, నీ కృప చూపించండి నాయన. ఇగో నాయన, ఈ రాత్రి పద్మగారు యొక్క కుమారుడికి బలహీనత ఉండి ఆసుపత్రికి తీసుకుని వెళ్ళినారు. ఆ కుమారుని ముట్టి స్వస్థతపరచండి. సహోదరులు నాగేశ్వరరావు గారికి ఆపరేషన్ చేసినారు, స్వస్థతపరచండి, ఆరోగ్యాన్ని దయచేయండి. సహోదరి నాగలక్ష్మిని తన కుటుంబం వారిని దర్శించి ఆరోగ్యాలతో ఫలంగా ఆత్మరక్షణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. ఈ రాత్రి జాన్ కొరకై ప్రార్థిస్తున్నాం. సహోదరులు ఇజ్రాయేల్ కొరకై ప్రార్థిస్తున్నాం. వారి యొక్క కుటుంబాల కొరకై ప్రార్థిస్తున్నాం. నా ప్రభా, నీవే దర్శించండి, ఆదరించండి. ఇజ్రాయేల్ దేశంలో నివసిస్తున్న తెలుగు వారిని అందరినీ కాపాడండి, ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. శరీర రుగ్మతల నుండి విడుదల కలిగించండి, ఆత్మ సహాయాన్ని దయచేయండి. కృపామయుడ, దయామయుడ, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీ కృపతోనే నింపండి. మా ప్రభును మా రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీరు ఏదైనా నాతో నాతో మాట్లాడాలని ఆశిస్తే తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఎనిమిది మూడు సున్నా ఎనిమిది ఆరు ఎనిమిదికి తెలియచేయండి. Double nine four nine eight three zero eight six ఎయిట్కి మీ విషయాలు తెలియచేయండి. మీ సేవకుడు కృష్ణ కేప మీ కొరకు అనుదినము ప్రార్థిస్తారు. మా వాట్సాప్ గ్రూపులోనికి రండి, యూట్యూబ్ ఛానల్ చూడండి, ఎక్కువ విషయాలు తెలుసుకుని ఉంటుంటారు. కాబట్టి అనుదినము ప్రార్థించండి, అనుదినము వాక్యానుసారముగా బ్రతకండి. ఇప్పుడు మన మనము గడ్డు కాలంలో ఉన్నాం, ప్రభు రాకడలో ఉన్నాం. విశ్వాసాన్ని కాపాడుకోండి. మరి రాత్రి ఈ మాటలు మనం ముగించుకుందాం. అందరికీ ప్రభు నామమున వందనాలు. మీ సేవకుడు కృష్ణ కేప.